హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మార్నింగ్ పెసరట్టు చేశాను ఫ్రెండ్స్, అందుకే నేను గుడ్ మార్నింగ్ అంటున్నాను. పెసరట్టు ఏ విధంగా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక గ్లాస్ బియ్యము, పెసర్లు ఎక్కువనే వేసుకోవాలి గ్లాస్ కంటే ఫ్రెండ్స్, ఎందుకంటే పెసరట్టు కాబట్టి. తర్వాత చిన్న కప్పుతో శనగపప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. మూడు కలిపి మంచిగా నీట్గా శుభ్రంగా కడిగి నైట్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. పొద్దున్నే మార్నింగ్ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అది వీడియోలో చూపిస్తున్నాను. అట్లా తీసేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని అందులోకి 2-3 పచ్చిమిరపకాయలు, ఒక అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసేసి మిక్సీకి పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అది మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అది తర్వాత ఒక సైడుకు బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ పోసేసి అందులో మినపప్పు, శనగపప్పు, అల్లం ముక్కలు అవి కొంచెం వేగుతుండగానే ఉల్లిగడ్డ, తర్వాత టమాటాలు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి రెండు ఒకటేసారి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసి కలిపేసుకోవాలి. అవి కొంచెం వేగుతున్నట్టుగానే కారం పొడి, చింతపండు కొంచెం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత చూడండి మొత్తం దగ్గర పడ్డాక కొంచెం కొంచెం చిన్న గ్లాస్ అని వాటర్ పోయాలి ఫ్రెండ్స్ అందులో. అవి మొత్తం ఉడుకుతుంటాయి ఫ్రెండ్స్. దగ్గర పడ్డాక బంద్ చేసుకొని చల్లారినాక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీకి వేసుకోవాలి ఫ్రెండ్స్ చట్నీ. మరోపక్క పెసరట్టు కోసం పిండి తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందులో కొంచెం వాటర్ పోసి దోశ బ్యాటర్ లాగా కలుపుకొని దోశ పెంకు పెట్టేసి వేసేసుకోవడమే ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం మందం వస్తుంది ఫ్రెండ్స్, ఇది దోశలాగా అంత పలచగా రాదు, కొంచెం మందం వస్తుంది. తర్వాత సైడ్ల పాటు కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. గార్నిష్ కోసం పచ్చిమిర్చి, ఆనియన్ పైన వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా ఫ్రెండ్స్ పెసరట్టు రెడీ ఫ్రెండ్స్. చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. అవి కొంచెం కాలిన తర్వాత తీసేసుకోవడం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్ పెసరట్టు అయితే. చట్నీనా టమాటా చట్నీగా ఫ్రెండ్స్ చాలా బాగున్నది ఇందులోకి. నా వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.